Welcome to my channel.
సానరాయి తీసి ప్లేట్లు కొత్త ప్లేట్ వేసానండి. రాయి తీసి కొత్త రాయి ఇలా తీసి దీనికి బుష్లు వాషర్లు ఉంటాయి, ఇలా బుష్ లాగా రాయి అడ్జస్ట్మెంట్ అటు ఇటు కదలకుండా ఇలా బిగించుకోవాలండి దీన్ని. మళ్ళీ తర్వాత ప్లేట్ వేసుకోవాలండి. ఇది ఇలా మోపు కరెక్ట్గా పెట్టుకొని రెండు ప్లేట్లు పెట్టుకొని పెట్టుకోవాలండి. ఇది పైన నట్టు సానరాయి బెసకుండగా. మళ్ళీ ఈ దిమ్మ అడ్జస్ట్మెంట్ క్లాంప్ ఇలా బిగించుకొని మోపు ఇలా బిగించుకోవాలి. కరెక్ట్గా ఉండాలి బెడ్. కరెక్ట్గా ఉంటే అటు ఇటు కదా రంపం సాన పట్టేప్పుడు కదలకుండా ఉండదు. అప్పుడు అయిపోయిన తర్వాత సానరాయి అవుడు లేకుండా ఇలా స్కేల్ వేసుకొని కరెక్ట్గా మటన్ వేసుకొని దీన్ని అవుడు ఇలా తీసుకోవడం. అవుడు తీసుకుంటే కరెక్ట్గా వస్తుంది, మోపు కరెక్ట్గా ఉంటుంది. మనం రంపం సాన పట్టేటప్పుడు అట్లా అలా రాయి షేక్ అవ్వకుండా కరెక్ట్గా స్ట్రైట్గా తిన్నగా తిరుగుద్ది. రంపం మనకు చిగురు రావడానికి కానీ ప్రమాదం లేకుండా పట్టడం కుదురుతుంది. అది ఇలా బిగించేసుకోవాలి. అది ఏమైనా అవుడు ఉంటే కొంచెం తీసుకోవాలి. అప్పుడు
గ్యాప్ లేకుండా ఉండాలని.
గ్యాప్ ఇక్కడ దీనికి ఉంది. ఈ గ్యాప్ లేకుండా ఉంటే కరెక్ట్గా స్కేల్ మట్టాన్ని తిరుగుతూ ఉంటే రాయి అటు ఇటు అవుడు లేకుండా కరెక్ట్గా స్ట్రైట్గా తిరుగుతుంటుంది. కొంచెం గ్యాప్ ఉన్న కొంచెం ఇలా ఎలా తిరుగుతూ ఉంటుంది.